హరిహర సుతనే, ఆపద్బాంధవనే, అనాథ రక్షకనే, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకనే, ధర్మశాస్తావే, ప్రియనే, వాసనే, వాసనే, శిశువే, కుమారనే, తోలనే, సుతనే, మణికంఠ దైవమే, వరదనే, రోగ నివారణ జగన్మోహననే.
ఎనలేని సేవలను చేస్తూ వారి యొక్క సమయాన్ని, అదేవిధంగా వారి యొక్క సంపాదనని మొత్తం కూడా మన మిర్యాలగూడ నియోజకవర్గ ప్రజల కోసం వెచ్చిస్తున్నారనే విషయం మనకందరికీ తెలుసు. అన్న చేసేటటువంటి ముఖ్యమైన సేవా కార్యక్రమాల్లో ముఖ్యమైనది శ్రీ శ్రీనివాస కళ్యాణ శుభమస్తు కార్యక్రమాన్ని దాదాపుగా ఇప్పటికీ కొన్ని వేల మందికి ఆ మ్యారేజ్ కిట్లను, అదేవిధంగా ముస్లింలకు షాదీ ముబారక్ కిట్లను అందజేయడం జరిగింది. హెల్మెట్లను ప్రతి ఒక్క వాహనదారుడు కూడా ఆ యొక్క పిఎల్ఆర్ హెల్మెట్లను అందజేయడం జరిగింది. అదేవిధంగా ఇలా చెప్పుకుంటూ పోతే ఆ అయ్యప్ప స్వామి అష్ట ఐశ్వర్యాలు, ఆయురారోగ్యాలు కల్పించాలని చెప్పి నేను మనసారా ఆ అయ్యప్ప స్వామిని వేడుకుంటున్నాను. స్వామియే శరణమయ్యప్ప. ఇప్పుడు ఈ
ఓం శ్రీ స్వామియే, ఓం శ్రీ స్వామియే, ఓం శ్రీ స్వామియే.
ఓం దేవస్య గృహే గృహే దేవస్య దేవస్య గృహే. మునయో వసంతి వసంతి మునయో మునయో వసంతి వసంతి దేవానాం దేవానాం వసంతి వసంతి దేవానాం దేవానాం కవయ కవయో దేవానాం దేవానాం కవయః ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి శతం జీవ శరదో వర్ధమాన యజ్ఞపరిగమో భవతి శతమితి శతం దీర్ఘ వర్ధయేనావర్ధయంతి శతమేనమేవ శతాత్మానం భవతి శతమనందం భవతి శతమితి శతం దీర్ఘ ఆయుర్ధాగ్నే అభిషోదసారో ఉన్నత పదవీ యోగ్యతా సిద్ధిరస్తు భవంతో మహాంతోన గృహంతో పరమేశ్వర అనుగ్రహ సిద్ధి ద్వారా వంశం కులాభివృద్ధిరస్తు భవంతో మహాంతోన శ్రీమంతోన గృహంతో బ్రాహ్మణ ఆశీర్వదన సమయే శ్రీ పరమేశ్వర సంపూర్ణ శరీర ఆరోగ్యతా సిద్ధిరస్తు భవంతో మహాంతోన శ్రీమంతోన గృహంతో సదా.
ఓం శ్రీ స్వామి.
ఇంకా దయచేసి అందరూ తులాభారం వెనుక పోవాలి ప్లీజ్. స్వామి శరణమయ్యప్ప.
Ready ready.
శాసనసభ్యులుగా గెలిచినందుకు వారికి ఆ అయ్యప్ప స్వామి దేవాలయంలో తులాభారం కార్యక్రమాన్ని మా పులిమేడు ఆశ్రమ స్వాముల ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. ఈ తులాభారానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఆ అయ్యప్ప స్వామి ఎన్నంటి ఎల్లప్పుడూ మా అన్న వెమ్మటి ఉండాలని చెప్పి, ఆ అయ్యప్ప యొక్క కరుణా కటాక్ష వీక్షణాలు ఎప్పుడు కూడా మా అన్నకు ఉండాలని చెప్పి ఆకాంక్షిస్తూ ఈ తులాభార కార్యక్రమాన్ని మేము చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ తులాభార కార్యక్రమంలో అన్నకు అన్న ఎత్తు పుస్తకాలను పేద విద్యార్థుల కోసం అన్న ఈ పుస్తకాలను పంచాలనే సదుద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. అదేవిధంగా అన్న పిఎల్ఆర్ గారు వారికి సన్మానం చేయడానికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా నాకు శాల్వాలు పూలదండలు వద్దు, కేవలం పుస్తకాలే తీసుకురండి, ఆ పుస్తకాలను నేను పేద ప్రజలకు ఈ గవర్నమెంట్ కళాశాలలో చదువుతున్న పేద విద్యార్థుల కోసం ఇస్తానని చెప్పి పిలుపునివ్వడం జరిగింది. ఆ పిలుపుకు మేము ఆకర్షితులమై ఈ రోజు ఈ తులాభార కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. స్వామి శరణమయ్యప్ప.